Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, రీసెంట్గా మన సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారు. ఏమని అంటే, అక్క నాకు రీసెంట్గానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది అక్క, మాది కొంచెం పూర్ ఫ్యామిలీ, నేను రెగ్యులర్గా మెడిసిన్స్ వాడలేనక్క, ఎందుకంటే ప్రతి నెల మెడిసిన్స్ వాడాలి అంటే 2-3 వేలు అట్లా అవుతుంది. సో నేను అంత మనీ అయితే పే చేయలేను. ఒకవేళ మనకి డాక్టర్స్ మెడిసిన్స్ రాసిస్తారు కదా, సో అందులో ఉండే పోషక విలువలన్నీ నేను ఫుడ్ ద్వారా తీసుకుంటాను. సో అట్లా తీసుకోవచ్చాక మరి డాక్టర్ రాసిచ్చిన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడాలా వాడకూడదా అనేది మన సిస్టర్ డౌట్ అన్నమాట. సో ఇట్లాంటి డౌట్స్ చాలామందికి వస్తూ ఉంటాయి, ఎందుకంటే రెగ్యులర్గా మెడిసిన్స్ వాడలేని సిచ్యువేషన్స్ కొంతమందికి ఉంటుంది. అట్లాంటప్పుడు మరి మనం ఫుడ్ ద్వారా తీసుకోవచ్చా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మనం హాస్పిటల్కి ఖచ్చితంగా ఒకసారి వెళ్ళాలి. 100% ఎవరైనా కూడా మనకి టెస్ట్ చేసుకున్నాక పాజిటివ్ వచ్చిన తర్వాత ఒక 1 వీక్ ఆగినా పర్వాలేదు, ఒకసారి ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే బేబీ ఎక్కడ ఫామ్ అయింది, బేబీ ఎలా ఉంది, బేబీకి హార్ట్ రేట్ వచ్చిందా లేదా, ఇదంతా తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఒక స్కానింగ్ చేయాల్సి ఉంటుంది. సో అది చేయించుకోవాలి ఖచ్చితంగా. చేయించుకున్న తర్వాత ఈ మొదటి నుంచి 3 నెలల వరకు మనకి డాక్టర్స్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ రాస్తారు. ఈ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ఎందుకు రాస్తారు అంటే మనకి బేబీ యొక్క మెదడు గ్రో అవ్వడానికి, అట్లాగే బేబీ యొక్క నర్వస్ సిస్టమ్ అనేది మంచిగా అభివృద్ధి చెందడానికి ఫోలిక్ యాసిడ్స్ రాస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ మనకి 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 4 నుంచి 6 మంత్స్ వరకు కూడా మనకి ఐరన్ టాబ్లెట్స్ అలాగే కాల్షియం టాబ్లెట్ రాస్తూ ఉంటారు. ఇవి ఎందుకు రాస్తారంటే ఐరన్ ఏమో మనకి బ్లడ్ అనేది మంచిగా ఇంక్రీజ్ అవ్వడానికి, బిడ్డకి కూడా లోపల బ్లడ్ రావడానికి, మనకి కూడా బ్లడ్ మంచిగా ఉండడానికి ఐరన్ టాబ్లెట్స్ రాస్తారు. అలాగే కాల్షియం ఎందుకు రాస్తారు అని అంటే లోపల యొక్క బిడ్డ యొక్క ఏదైతే ఈ ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి, ఎముకలు మంచిగా ఎదగడానికి కూడా ఈ ఐరన్ చాలా యూజ్ అవుతుంది అన్నమాట. అందుకే ఈ టాబ్లెట్స్ రాస్తూ ఉంటారు. అయితే మన సిస్టర్ ఏమడిగారు, సో డాక్టర్స్ రాసిచ్చే ఈ టాబ్లెట్స్కి బదులు ఫుడ్ తీసుకోవచ్చా అని అన్నారన్నమాట. అయితే నేను ఒక విషయం చెప్తాను. ఈ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్లు, ఐరన్ అలాగే కాల్షియం ఇవన్నీ కూడా మనకి ఎలాంటి ఆహారాలలో దొరుకుతాయి, సో మరి డాక్టర్ రాసి ఇచ్చిన టాబ్లెట్స్ వాడొచ్చా వాడకూడదా, సో ఈ ఫుడ్ ద్వారానే తీసుకోవచ్చా, ఇదంతా నేను మళ్ళీ చివరిలో చెప్తాను. ఇది చెప్పిన తర్వాత వీడియోలో అయితే చివరి వరకు చూడండి మీరు. మనకి నార్మల్గా ఈ ఫోలిక్ యాసిడ్ ఎందులో దొరుకుతుంది ఎక్కువగా అని అంటే, సో మనకి పాలకూర, బచ్చలి కూర, బీన్స్, ఆవకాయ అలాగే పప్పులలో మనకి ఈ ఫోలిక్ యాసిడ్ దొరుకుతూ ఉంటుంది. అలాగే ఐరన్ ఎందులో ఎక్కువగా ఉంటుందంటే బీట్రూటు, లివరు, అలాగే రాగి జావ, పప్పులలో మనకి ఐరన్ కంటెంట్ దొరుకుతూ ఉంటుంది. అలాగే కాల్షియం ఎందులో అంటే పాలు, పెరుగు, బాదం ఇట్లాంటి వాటిలో మనకి కాల్షియం దొరుకుతూ ఉంటుంది. అలాగే ప్రోటీన్ ఎందులో దొరుకుతుంది అంటే గుడ్లు, పప్పులు, బీన్స్, మాంసం, పాలు సో ఇట్లాంటి వాటిలో ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. అలాగే విటమిన్ సి కూడా రాస్తూ ఉంటారు కొన్నిసార్లు డాక్టర్స్. అవి నారింజ, ఉసిరి, టమాటా అంటే కొంచెం పుల్ల పుల్లటి వాటిలో మనకి సి విటమిన్ దొరుకుతూ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నారు కదా, సో ఎట్లాంటి ఆహారాలలో ఏమేమి దొరుకుతుంది అనేసి. అయితే డాక్టర్ ఎందుకు మెడిసిన్స్ రాసిస్తారు, మనల్ని ఫుడ్ కూడా తీసుకోమంటారు, ప్లస్ మెడిసిన్స్ ఎందుకు రాసిస్తారు అంటే కొన్ని సందర్భాలలో మనం తీసుకునే ఫుడ్ ద్వారా బిడ్డకి కావలసిన పోషకాలు అనేవి కరెక్ట్గా అందవన్నమాట. అందుకే డాక్టర్స్ మెడిసిన్స్ కూడా రాసిస్తూ ఉంటారు. సో మనం తీసుకునే ఆహారాలలో ఇప్పుడు నేను ఏ లిస్ట్ అయితే చెప్పానో అందులో ఇవి దొరికిన పోషకాలు అన్నీ కూడా సో టాబ్లెట్స్లో అవే ఉంటాయి, కానీ మన ఫుడ్లో కూడా అవే ఉంటాయి. కానీ ఏంటంటే మనము ఫుడ్డే తీసుకొని ఓన్లీ టాబ్లెట్స్ వాడకపోతే ఫుడ్ ద్వారా ఏ అయితే పోషకాలు అందుతాయో అవి సమపాలలో బిడ్డకు అందవు. అంటే ఇప్పుడు తల్లికి కావాలి, అటు బిడ్డకు రెండు విధాలుగా కావాలి కాబట్టి పూర్తిగా అందవు. సో పూర్తిగా అందనప్పుడు ఏమవుతుంది అని అంటే బిడ్డ ఎదుగుదల అనేది కరెక్ట్గా ఉండదు. అంటే బ్రెయిన్ సరిగ్గా ఎదుగదు, నర్వస్ సిస్టమ్ సరిగ్గా ఎదగదు, బోన్స్ సరిగ్గా ఎదగవు, బ్లడ్ సరిగ్గా ఉండదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి మనం ఓన్లీ ఫుడ్ ద్వారానే అవి పోషకాలు అందించాలి అనుకుంటే. అందుకనే డాక్టర్ రాసిచ్చిన మెడిసిన్స్ ఏమవుతుంది, సో డాక్టర్ రాసిచ్చిన మెడిసిన్స్ కూడా పూర్తిగా ఉండవు. మనం ఫుడ్ తీసుకోవాలి, ఇటు మెడిసిన్స్ తీసుకోవాలి. అప్పుడే రెండు విధాలుగా తీసుకుంటేనే బిడ్డ ఎదుగుదల అనేది, గ్రో అనేది చాలా ఫాస్ట్గా మంచిగా ఉంటుంది అన్నమాట. అంటే మనం తీసుకునేది సగమే ఉంటుంది, అటు డాక్టర్ రాసిచ్చిన మెడిసిన్స్ కూడా సగమే ఉంటుంది. సో చాలామంది మెడిసిన్స్ ఇస్తున్నారు కదా అని ఫుడ్ అవాయిడ్ చేస్తూ ఉంటారు, అట్లా కూడా చేయొద్దు. సో ఫుడ్ పూర్తిగా సమపాలలో తీసుకోవాలి. ఏవైతే మనము డాక్టర్స్ తీసుకోమని చెప్పారో అవి తీసుకోవాలి, ఇటు మెడిసిన్స్ వాడాలి. ఇవి రెండు వాడితేనే బిడ్డ గ్రో అనేది చాలా మంచిగా ఉంటుంది. సో నేను మరీ మరీ చెప్తున్నాను, సో కొన్ని ఇబ్బందులైనా కూడా కొన్ని కొన్ని మెడిసిన్స్ మీరు మళ్ళీ డాక్టర్ని అడగండి. సో నాకు సిచ్యువేషన్ ఇట్లా ఉంది మేడం, నేను ఇంపార్టెంట్ టాబ్లెట్స్ మాత్రమే వాడగలుగుతాను అంటే మీకు ఆ టైంలో మీకు ఏదైతే యూజ్ ఉంటుందో ఆ టాబ్లెట్స్ మాత్రమే మీకు డాక్టర్స్ రాసిస్తారు, మిగతావి మీరు ఫుడ్ ద్వారా తీసుకోవాలి. ఓన్లీ ఫుడ్ ద్వారానే అంటే బేబీ గ్రో అనేది కరెక్ట్గా ఉండదు, అవయవాలు సరిగ్గా అభివృద్ధి చెందవు. సో రెండు విధాలుగా ఉండాలన్నమాట. ఖచ్చితంగా కొన్ని నెలల వరకు మినిమం సెకండ్ ట్రైమిస్టర్ వరకు కూడా కొంచెం రెగ్యులర్గా మెడిసిన్స్ ఉండేలా చూసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ మెడిసిన్స్నే డాక్టర్ని రాయమని చెప్పండి, మీ సిచ్యువేషన్ని మేడంకి ఎక్స్ప్లెయిన్ చేసి. సో ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. Thank you so much.